హాయ్, హలో, నమస్తే, welcome to my channel Honey's Kitchen. ఇంకో స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవి ఏంటనుకుంటున్నారా? అదేనండి మన పూర్ణం బూరెలు. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ శ్రావణ మాసం స్పెషల్ అండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ హెల్తీగా ఈ పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో మీకైతే నేను చూపించేస్తున్నానండి. ఓకే అండి, ఇక మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. నేను ఏ గ్లాస్ అయితే చూపిస్తున్నానో అదే గ్లాస్తో తీసుకొని మీకు పర్ఫెక్ట్గా మన బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ మినపప్పును మనం ఒక 3 సార్లు నీట్గా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి ఒకసారి మంచి ఫ్రెష్ వాటర్ పోసుకొని నానపెట్టేసుకోవాలండి. ఈ పప్పు అనేది ఒక 3 to 4 hours అయితే నానాలి. మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో మనం నేను ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో మినపప్పు, అదే గ్లాస్తో 2 నుంచి 2.5 గ్లాస్ వరకు రైస్ తీసుకుందామండి. దీనికోసం మీరు మామూలుగా సోనా మసూరి రైస్ తీసుకోవచ్చు, లేదా రేషన్ రైస్ తీసుకోవచ్చు. కానీ ఇడ్లీకి వాడే రైస్ అయితే మీరు తీసుకోకూడదండి. మన పూర్ణం బూర అనేది పైన క్రంచీగా అనేది అస్సలు రాదు, మెత్తగా వస్తుంది. అందుకని మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని మనం ఒక 3 టైమ్స్ నీట్గా కడిగేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక 3 to 4 hours నానాలండి. ఇవి ఇలా నానిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందండి, మనం బూరెలు చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందు పచ్చిశనగపప్పు ఏ గ్లాస్తో చూపించానో అదే గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకొని శుభ్రంగా ఒక 3 సార్లు కడుక్కొని నానబెట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 4 అవర్స్ తర్వాత మన రైస్ అనేది ఎలా నానిపోయిందో. దీన్ని మనం మళ్ళీ ఒక్కసారి నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసేసుకొని, వాటర్ అయితే ఒకేసారి ఎక్కువ అయితే పోయకండి. కావాలంటే మీకు కొంచెం ఒక టీ గ్లాస్ కంటే కూడా హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే బ్యాటర్ అనేది మనకి గట్టిగా రాకూడదు, మరీ లూజ్గా రాకూడదు. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోనే రావాలి మనకు. అందుకని వాటర్ అయితే మీకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెంగా పోసుకోను, కానీ ఒకేసారి అయితే పోసేయద్దు. చూడండి, మినపప్పు కూడా చాలా బాగా నానిపోయింది. ఇది కూడా ఒక 3 to 4 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మీకు మరీ అర్జెంట్ అయితే ఒక 2 అవర్స్ నాన్న కరెక్ట్గా సరిపోతుందండి. 3 to 4 అవర్సే నానాలి అని అయితే ఏమీ లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని కూడా మనం ఇలాగా మిక్సీ పట్టేసుకుందామండి. థిక్గా ఉండకూడదు, అలాగే పలుచుగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఎందుకంటే మన బూరెలు అనేవి లూజ్ లూజ్గా రాకుండా అలాగే గట్టిగా రాకుండా కరెక్ట్గా వస్తాయండి. నేను చూపించినట్టే చేసుకోండి. చూడండి, ఈ విధంగా రావాలండి మినపప్పు బ్యాటర్ అనేది కూడా మనకి. అప్పుడే మన బూరెలు కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండినంతా మనం ఒక 2 మినిట్స్ అండి, స్లోగా కాకుండా ఫాస్ట్గా బాగా బీట్ చేసుకోండి. ఎందుకంటే మనం కలుపుకునే దాన్ని బట్టి మన బూరెలు స్ట్రక్చర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ ఒక 2 మినిట్స్ బాగా బీట్ చేసుకోండి. స్పూన్ అయినా గరిటైనా ఏదన్నా విస్కర్ ఉన్నా తీసుకొని చేసుకోండి. నేను తీసుకున్న పిండికి నాకు ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే పట్టిందండి. అలాగే ఒక చిటికెడంతా వంట సోడా వేసుకున్నాను.
అలాగే దీంట్లో మన బూరెలు బాగా టేస్టీగా అండ్ క్రంచీగా రావడానికి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను బెల్లం వేసాను. మీరు బెల్లం వద్దనుకుంటే షుగర్ అయినా వేసుకోవచ్చండి. ఇవి బూరెలు స్ట్రక్చరు అలాగే కలర్ కోసం మాత్రమేనండి, అంతే, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మనం బాగా బీట్ చేసుకోవాలండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే మన బూరెలు అనేవి అంత బాగా వస్తాయండి. చూసారు కదండి, కరెక్ట్గా ఈ స్ట్రక్చర్ ఉంటే మనకు బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరే చూస్తూ ఉండండి ఎంత బాగా వస్తాయో. ఇప్పుడు ఈ పిండిని మనం ఇలా కలిపేసుకొని ఒక 1 అవర్ పాటు అండి, 1 అవర్ ఖచ్చితంగా 1 అవర్, 1 అవర్ పైన ఇబ్బంది లేదు, కానీ 1 అవర్ అలా నానబెట్టేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన వదిలేసుకుందాం. ఇప్పుడు మన పచ్చిశనగపప్పుని చూడండి, హాఫ్ అన్ అవర్ ముందు నానేసాం కదా, ఎంత బాగా నానిపోయిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ దీంట్లో ఉండే నీళ్ళన్నీ మనం వంపేసుకొని దీన్ని మనము ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ కూడా దీంట్లో అయితే మనం ఎక్కువైతే పోయిన అవసరం లేదండి. జస్ట్ ఈ పప్పు మునిగేంత వరకు అయినా పోయండి, లేదంటే ఇంకా తక్కువ పోసినా సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలండి. చూడండి, పప్పు ఇలా రావాలంటే మీరు జస్ట్ 1 or 2 whistles మాత్రమే వచ్చేలా పెట్టుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ ఉడికిపోతే దీంట్లో వాటర్ అనేవి బయటకు వచ్చేసి పప్పు అనేది లూజ్ లూజ్గా వస్తుంది. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని అస్సలు కొంచెం కూడా వాటర్ వేయకుండా ఇలాగ మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మందపాటి బాండీ తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే పప్పులు అవన్నీ కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో మనం బెల్లం తీసుకుందాం అండి. ఒకటే గ్లాస్ అండి, పచ్చిశనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా ఒకటే గ్లాస్ తీసుకుందాం అండి. దీంట్లో మనం ఈ బెల్లం కరగడానికి ఒక్కటి కానీ రెండు కానీ స్పూన్లు వాటర్ పోసుకుందాము. పోసుకుంటే బెల్లం అనేది త్వరగా కరుగుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటే ఒక జస్ట్ 2 to 3 మినిట్స్లోనే మన బెల్లం అంతా శుభ్రంగా కరిగిపోతుంది. బెల్లం అంతా కరిగి బబుల్స్ వస్తుంటాయి కదా, ఆ టైంలో అండి మనం ఈ పూర్ణాన్ని దీంట్లో వేసేసుకుందాము. వేసుకునేటప్పుడు మంట అనేది మీడియం టు సిమ్లో ఉండేలాగే చూసుకోండి, లేదంటే ఇది అడుగు పట్టేస్తుంది. దీన్ని అడుగు పట్టకుండా ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకుంటే మనకు త్వరగానే ఇది పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకొని మనం దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ మీ ఫ్లేవర్ తగ్గట్టుగా మీరు నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఎంతవరకు అంటే ఇది బాండీకి సెపరేట్ అవుతుంది చూసారా, అంతవరకు మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం ఆరిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకొని ముద్దలుగా చుట్టేసుకోవడమేనండి. చూడండి, ప్లేట్లో వేసేసుకున్నాను. పిండి కూడా చాలా బాగా ఆరిపోయింది. దీన్ని మనం కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్గా తీసుకోండి, కరెక్ట్గా ఉంటాయి బూరెలు అనేది. మీరు ఇంకా కాదు మాకు పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకొని ఇంకో బాండీ తీసుకొని మనం ఆయిల్ హీట్ చేసుకోవాలి. మన బూరెలు అనేవి మునిగేంత వరకు ఆయిల్ తీసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
చూడండి, ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ముందు కలిపెట్టుకున్న పిండి చూడండి ఎలా ఉందో, చాలా సిల్కీగా ఎంత బాగా వచ్చేసిందో పిండి. దీన్ని మళ్ళీ మనం ఒక 1 మినిట్ అలాగ బాగా మొత్తం కలిపేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి బూరెలు, దీంట్లో వేసుకొని స్పూన్తోనే తీసుకోండి, గరిటె అయితే ఎక్కువ పిండి వచ్చేస్తుంది. జస్ట్ అంతేనండి, అడుగు నుండే పిండిని మన బౌల్కి ఇట్లాగానే వేసుకొనేసి మనం వేసేసుకోవడం. ఇలాగ ఒక్కొక్కటిగా వేసుకోండి. మంట అనేది మరీ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని కాల్చుకోండి. పూర్ణం అనేది లోపల వరకు బాగా ఉడికి చాలా బాగా వస్తుంది. ఇలాగ ఒక్కొక్కటిగా వేసేసుకోండి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అండి ఈ బూరెలు చేసుకోవడం. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. ఒకసారి శ్రావణ మాసంలో మీరు కూడా మీ ఇంట్లో ఈ పూర్ణం బూరెలు అనేవి రెడీ చేసి మీ ఇంట్లో వాళ్ళందరూ సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా చాలా బాగా తింటారండి. చూడండి, ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే ఇందులో బెల్లం వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి, అంతేనండి, సింపుల్ అండి. వీటిని తీసుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే మన పూర్ణం బూరెలు అనేవి రెడీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా వంటలు. మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, మీరు మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వంటల కోసం మీరైతే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you all.